నమస్తే. నరిశెట్టి భాను అని అంటే పెద్దగా ప్రజలకు పరిచయం లేదు. అదే ఆస్టోనా భాను అంటే అందరికీ సుపరిచితమే. ఒంగోలులో ఆస్టోనా ద్వారా ఎంతోమందికి పరిచయం. ఇటీవల ఆస్టోనా భాను కాస్త టీడీపీ పార్టీలో యాక్టివ్ రోల్ పోషిస్తున్నాడు. టీడీపీ పార్టీ కార్యకలాపాల్లో కూడా తన యొక్క శక్తివంచన లేకుండా పనిచేస్తూ ఉన్నారు. ఒకసారి మనం భాను గారితో ఎన్నికల నేపథ్యంలో చిన్నపాటి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అండి.
ఫస్ట్ నరిశెట్టి భాను ఆస్టోనా భాను అయ్యారు, ఇప్పుడు మళ్ళీ టీడీపీ భాను అవుతున్నారు. అసలు మీ ఫ్యామిలీ, మీది నేటివ్ ప్లేస్ ఎక్కడ, మీ అమ్మ నాన్న ఎక్కడ, ఏది సో సో?
మా నేటివ్ వచ్చేసి కేవీపాలెం, కూరంనేనివారిపాలెం అంటారు, చీమకుర్తి పక్కన. మా ఫాదర్ వచ్చేసి శర్మ కాలేజీ శర్మ కాలేజీ లెక్చరరు, కెమిస్ట్రీగా చేశారు, రిటైర్ అయ్యారు ఆయన. మా మదర్ వచ్చేసి హౌస్ వైఫ్ హౌస్ వైఫే. మా నా బిజినెస్లో మా ఆవిడ కూడా one of the partner and home maker. మా సిస్టరు మా బావ ఇద్దరు సౌత్ ఆఫ్రికాలో ఉంటారు, వాళ్ళు డాక్టర్స్.
ఓకే,
నాకు కొంచెం మార్కెట్ కూడా సపోర్ట్ చేస్తూ ఉంటుంది, స్టాక్ మార్కెట్. మరి దేవుడు దేవో మరి ఏమో తెలీదు, ఆ డబ్బులు తీసుకొచ్చి ఇటు పెడతా ఉంటాను, ఏ చేసుకుంటూ ఉంటాను.
ఇవన్నీ ఓకే. ఒక సాఫ్ట్వేర్ నుంచి అగ్రికల్చర్, అగ్రికల్చర్ నుంచి హోటలు, ఇవన్నీ పెట్టుకుని ఉన్నారు. మళ్ళీ రాజకీయాలు ఏంది?
ఇంకా బెటర్ ప్లాట్ఫామ్ సర్వీస్. ఇప్పుడు నా మా నేను వెళ్తుంది సర్వీస్ ఓరియంటెడ్ వెళ్తున్నాను, ఇంకా బెటర్ ప్లాట్ఫామ్ దొరికిద్దేమో అన్న ఉద్దేశంతో రాజకీయాల వైపు చూడాల్సి వచ్చింది. నేను ఇప్పుడు టీడీపీ దగ్గర లేకపోతే జనార్దన్ దగ్గర ఇప్పుడు వచ్చింది కాదు, నేను ట్వంటీ నైన్టీన్ ఎలక్షన్ అప్పుడే కౌంటింగ్ ఏజెంట్కి వెళ్ళాను.
మీరు కొంచెం కటువుగా ముక్సూటిగా మాట్లాడుతున్నారు, రాజకీయాలు అది పనికిరాదు కదా.
ఒక్కోసారి అది కూడా పనికి వస్తుందండి, అట్టేం లేదు. నేను ముక్సూటిగా మాట్లాడతాను, కాకపోతే సున్నితంగానే చెప్తాను. ముక్కుసూటిగా కొట్టినట్టు మాట్లాడతాను కానీ సున్నితంగా చెప్తాను దాన్ని. సో
ఇప్పుడు ఈ అభినవ అనేది ఇంకో ఇంకో కొత్తది ఒకటి ఉంది మళ్ళీ మీ ప్లాట్ఫామ్, అదేంటి మళ్ళీ దానికి సంబంధించి?
అభినవ్ భారత్ అనేది రీసెంట్గా స్టార్ట్ చేసాము, ఒక త్రీ మంత్స్ అయింది. జనార్దన్ గారు ఓపెన్ కూడా చేశారు. అది ప్రజా సమస్యలు పోస్ట్ చేసుకుంటే దాన్ని ఏ లీడర్ అయితే పరిష్కరిస్తాడో ఆ లీడర్కి విజిబిలిటీ పెరుగుతుంది అధినాయకుల దగ్గర.
ఓకే, మీ కంటెంట్ ఏంటంటే ఈ అభినవ భారత్ ద్వారా ఏది ఒక సమస్యను తీసుకొని ఆ సమస్యకు పరిష్కార మార్గం.
యా ఇప్పుడు దాన్ని కేటగరైజ్ చేసి థర్టీ నైన్ ముప్పై తొమ్మిది సమస్యలు పెట్టాము.
ఓకే,
రెవెన్యూ సమస్య కానీ లేకపోతే మున్సిపాలిటీ సమస్యలు కానీ, ఈ సమస్యలు ప్రజలు పెడితే అక్కడ లోకల్లో ఉన్న లీడరు దాన్ని ఆ సమస్యను ఎత్తుకొని సమస్యను క్లియర్ చేస్తే అతను క్లియర్ చేసినట్టు. ఇది ఎందుకు తీసుకురావాల్సి వచ్చిందంటే జనా ఇప్పుడు ఒక నాయకుడి దగ్గర ఫేక్ వాళ్ళు ఎక్కువైపోయారు, చుట్టుపక్కల క్వార్టరీస్ ఎక్కువైపోయినాయి, ఫేక్ ఎక్కువైపోయింది, మేము ఇంత మేమంతా అని చెప్తారు తప్పితే యాక్చువల్గా అతను గ్రౌండ్ లెవెల్ గ్రౌండ్ లెవెల్లో చేయాల్సిన పని మాత్రం చేయరు.
అవును, మనం చేయాల్సింది ఇదని చెప్పరు.
ఆయన ఆయన కంట్లో పట్టడం కోసం చేసే ప్రయత్నాల్లో వాళ్ళు దానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు కానీ గ్రౌండ్లో పోయి వర్క్ చేస్తూ ఉంటే మనకి పెరుగుతుంది కదా అన్న ఆలోచన వాళ్ళకి రావట్లేదు. దీనివల్ల ఏమైందంటే గడిచిన పదిహేను సంవత్సరాల్లో యూత్లో యూత్లో లీడర్షిప్ అనేది రాకుండా పోయింది.
అవును.
ఈ క్రైసిస్ మన ఇండియాలోనే కాదు, మొత్తం ప్రపంచంలోనే ఉంది. కొంత మనం మన వైపు నుంచి కొంతన్నా దీనికి కంట్రిబ్యూట్ చేద్దామన్న ఉద్దేశంతో అభినవ్ భారత్ పెట్టాము.
ఎన్నేళ్ళు అవుతుంది సార్ ఇది పెట్టి
ఆస్టోనా పెట్టి ఫైవ్ ఇయర్స్ అయిందండి ఒంగోలులో.
ఈ Abhinav Bharat?
Abhinav Bharat three months start అయింది, మంచి రెస్పాన్స్ ఉంది మనకి.
Okay
సమస్యలు కూడా పెడుతున్నారు, ఇక్కడ కాదు మొత్తం ఇది ఇండియా మొత్తం రిలీజ్ చేసాం.
ఓకే ఓకే
ఇండియా మొత్తంలో గుజరాత్ బాగా ఎత్తుకుంది, తెలంగాణ ఎత్తుకుంది, ఇక్కడ ఎత్తుకుంది.
అదే మీరు చెప్పిన కంటెంట్ మంచిదే. ఇప్పుడు ఈ ఒంగోలే ఉందనుకోండి, ఒక ఒక చిన్న కాలనీలో ఉండేవాళ్ళు వాళ్ళ యొక్క సమస్యలు మీకు అడిగి తీసుకొచ్చినప్పుడు వాళ్ళు ఏంటంటే డైరెక్ట్గా ఆ పర్టికులర్ అధికారి దగ్గరికి పోలేరు, అదేవిధంగా పర్టికులర్ రాజకీయ నాయకుడి దగ్గరికి పోలేరు.
అవును, పోలేరు.
ఒక ఫోన్ నెంబర్ ద్వారానో ఏమో మీకు ఒక ఇంటిమేట్ చేశారు అనుకోండి, మీరు ఆ సమస్యను రైజ్ చేసి అధికారి దగ్గరికి ఆ రాజకీయ నాయకుడి దగ్గరికి తీసుకెళ్ళి ఆ సమస్యను పరిష్కరించినప్పుడు ఆ క్రేజ్ రాజకీయ నాయకుడికి వెళ్ళిద్ది.
అది యాప్లో పెడితే చాలండి వాళ్ళ సమస్య. అక్కడ రాజకీయ నాయకుడు, లోకల్ రాజకీయ నాయకుడు చూసుకునే యాప్లో దాని మీద రెస్పాండ్ అయ్యారనుకోండి, అతనికే మంచి పేరు వస్తుంది కదా, చెప్పుకుంటారు కదా, అతనికే మంచి పేరు వస్తుంది దానివల్ల.
వర్కౌట్ చేస్తూ ఆ కాలనీ మొత్తం చెప్పుకుంటారు కదా.
అండ్ మేము మోరోవర్ దాంట్లో పోల్ మేనేజ్మెంట్ తీసుకొస్తున్నాం. పోల్ మేనేజ్మెంట్లో ఇంకా ఆల్ ఇంక్లూజివ్ అనమాట. ఇంకా అది ఎవ్రీథింగ్ ఉంటుంది దాంట్లో. Right from notification, schedule release అయిన దగ్గర నుంచి కౌంటింగ్ రోజు దాకా అన్ని యాక్టివిటీస్ దాంట్లో ప్లాన్ చేసుకోవచ్చు.
ఓకే,
అండ్ ఇప్పుడు జనార్దన్ గారు ఉన్నారనుకోండి, జనార్దన్ గారు పలానా కర్వాదిలో ఒక ఎన్నికల దిద్ది పెట్టారు, ప్రచారానికి వెళ్ళారు, అది ఎంతమంది తెలుస్తుంది, వాళ్ళ గ్రూపుల్లో పెట్టుకుంటారు.
ప్రచారానికి వెళ్ళాడు. అవును
ఇక్కడ పెడితే ఇక్కడ యాక్టివిటీస్ అని ఉంటుంది యాప్లో, యాక్టివిటీస్లో కానీ పెడితే అది మొత్తం ఆ ఏరియా మొత్తం తెలిసిపోయింది.
అవును.
సో ఇలాంటి ఇది ఇది this is not only for T D P or anything. మనం అసలు ఇండియా లెవెల్లో రిలీజ్ చేసాము, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీ రిలీజ్ చేసాము. అండ్ అభినవ్ భారత్ అని యూట్యూబ్ ఛానల్ కూడా పెట్టాము. యూట్యూబ్ ఛానల్ కూడా సేమ్, దాని కంటెంట్ న్యూట్రల్గా ఎవరు ఏం తప్పు చేస్తున్నారో ఎత్తి చూపటం ఒకటి, ప్రశ్నించటం, ప్రశ్నించడమే కాదు దానికి సొల్యూషన్ కూడా ఒకటి.
దాంట్లో మెయిన్ కంటెంట్ ఏంది మీకు? ప్రశ్నించటం, పరిష్కార మార్గం కూడా,
అంటే ఇలా చేస్తే బాగుంటుంది కదా, మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు అనేది కూడా ఒకటి ఉంటుంది. ఇది అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ యూజ్ చేసో లేకపోతే ఇంకోటో ఇంకోటో మా మా వీడియోలు చూస్తే మీకు అర్థమవుతుంది. ఎక్కడ ఒక అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ ఉండదు, ఒకరిని కించపరచడం ఉండదు, వాళ్ళ పర్సనల్ లైఫ్ మాకు అనవసరం. అది క్లియర్ ఇన్స్ట్రక్షన్.
ప్రజల సమస్యలు.
ప్రజల సమస్యలు పబ్లిక్ లైఫ్ మీదే మాట్లాడండి, పబ్లిక్ లైఫ్ గురించే మాట్లాడండి, అది కూడా పద్ధతిగా అడగండి అని చెప్పి క్లియర్గా ఇన్స్ట్రక్షన్ ఇచ్చాం. ఒక్క వీడియోలో కూడా తప్పు మాట ఉండదు, ఒక్క వీడియోలో కూడా అన్డెమోక్రటిక్గా అన్పార్లమెంటరీగా ఉండదు.
ఇప్పుడు మీరు ఇవన్నీ చేస్తున్నారు యాజ్ ఎ పొలిటికల్, అదేవిధంగా ఒక అభినవ భారత్ ద్వారా ప్రజల సమస్యలు జనాల్లోకి, జన జనం జనం సమస్యలు నాయకుల దగ్గరికి తీసుకెళ్ళటం, అధికారుల దగ్గరికి తీసుకెళ్ళటం, అట్లాగే ఇవన్నీ చేసేటప్పుడు మనకు మోరల్ సపోర్ట్ కుటుంబం నుంచి బాగుండాలి.
అవును,
మన భార్య, పిల్లలు, అమ్మ నాన్న వీళ్ళంతా వాళ్ళ ఫ్యామిలీ సపోర్ట్ ఎట్లా ఉంటుంది సార్ మీకు?
అప్పుడప్పుడు మా ఫాదర్ కొంచెం బ్యాక్ స్టెప్ వేద్దాం అనుకుంటాడు, వెనక్కి లాగుదాం అనుకుంటాడు. అంటే టెర్ర డబ్బు గురించి ఆలోచించడు కానీ
డబ్బులు పోగొట్టుకుంటాడేమో, ఇబ్బంది పడతాడు తర్వాతనా?
మనకెందుకయ్యా?
ఇబ్బంది పడతాడేమో అన్న ఉద్దేశంతో ఒకటి. రెండోది ఏజ్ అయింది, అన్నీ చూశారు.
ఒక్కడే కొడుకువా?
ఒక్కడనే కొడుకు, మా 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 సిస్టర్ ఉందిలేండి, యా మా చెల్లి, యా మా చెల్లి అక్కడ డాక్టరు సౌత్ ఆఫ్రికాలో.
ముద్దుల కొడుకు అయి ఉంటాడు కదా పాపం. అదే వాళ్ళ బయట మగపిల్లడు నువ్వే కదా వారసుడివి.
అలా అని కూడా కాదు, ఆయనకి ఏంటంటే కొంచెం ఆయన మెంటాలిటీ అది, కొంచెం వెనక లాగటం అనేది ఆయన మెంటాలిటీ. ఆయన వెనక లాగుతునే కొద్దీ నేను ముందుకు పోతుంటాను.
టీచింగ్ ఫీల్డ్లో ఉండేవాళ్ళు ఎవరైనా అట్టే ఉంటారు. మన పార్టీ మనం గౌరవంగా బతుకుదాం.
అవును, లెక్చరర్ కావాలా?
నువ్వు బయటకు వచ్చి ఏ పని చేస్తున్నా కూడా ఇద్దరు పొగిడితే నలుగురు తిట్టే వాళ్ళు ఉంటారు తప్పనిసరిగా.
అవును అవును.
అది రాజకీయమైనా ఇంకోటైనా ఇంకోటైనా.
ఇప్పుడు మా మాకు తిడతారు తిట్లు, మాకు దీవెనలాగా తయారైనాయి.
అదే అంటున్నాను.
రోజు టీడీపీ వాళ్ళు తిడతారు, అటు వైసీపీ వాళ్ళు తిడతారు, అటు జనసేన వాళ్ళు కూడా తిడుతుంటారు మధ్యలో.
అవును, ఆ టీచింగ్ ఫీల్డ్లో ఉండేవాళ్ళు ఎట్లా ఉంటారంటే పిల్లలకి పాఠాలు చెప్పామా, ప్రశాంతంగా ఇంటికి వెళ్ళామా, గురువుని ఎవరు తిట్టరు, దండం పెట్టుకుంటారు.
అవును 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 ఉంటుంది.
ఆ ఆలోచన కూడా ఉండొచ్చుగా మీ నాన్నకి.
అదే దా దానివల్లే కొంచెం వెనకలాగుతుంటారు. మా మదర్ కొంచెం సపోర్టింగే, ఏదైతే అదైంది కానీ అంటారు.
తల్లి చాటు బిడ్డవి
మా మదర్ సపోర్ట్ ఇస్తారు. బిడ్డ తల్లి చాటు బిడ్డ అని కాదు, సపోర్ట్ ఎక్కువ. అంటే పెద్ద పట్టించుకోరు, ఇష్టం వచ్చింది చేస్తున్నారు కదా అనుకుంటారు.
సరే ఇష్టపడి చేస్తున్నాడు, చేయని ఇబ్బంది ఉందిలే. కానీ
అయ్యా మా ఫాదర్ అయితే మా ఫాదర్ మంచి సలహాలు ఇవ్వాలి. Is a political strategist కూడా, ఎడ్యుకేటర్.
ఎడ్యుకేటర్ కదా ఆ రోజుల్లో, లెక్చరర్ అని చెప్పినట్టే
ఆ రోజుల్లో వర్క్ చేశారు. మా మా తాత కూడా సిపిఎంలో ఎమర్జెన్సీ టైంలో దాక్కున్నాడు. సో స్ట్రాటజిస్ట్ మా ఫాదరు, బాగా అడ్వైజ్ ఇస్తారు.
కామ్రేడ్లు వారసత్వం నుంచి వచ్చిన వాళ్ళు అంటే వాళ్ళలో కొంచెం అది ఉండిద్ది, సమాజం మీద గౌరవం సహజంగా ఆ లక్షణాలు ఉంటాయి,
ఆ జీలు ఉంటుంది, యా ఉంటుంది ఉంటుంది. అది అది ఆయనకే ఉంటుంది, అది అతని నుంచి నాకు కూడా వచ్చింది. అవును, వారసత్వంగా వచ్చింది అంతే.
వారసత్వమే కదా అది. మీ తాతగారిది నీకు వచ్చి ఉండిద్ది. చివరిగా మీరు ఈ ఎలక్షన్ మూమెంట్ కదా సార్, రేపు పని ఇవాళ పద పదిలోకి పదో తారీఖు వచ్చేసాం. రేపటితో ఇవన్నీ ప్రచారాలు కూడా అయిపోతూ ఉంటాయి. ఇవన్నీ చేస్తున్నారు. సమాజం మీద ఎంతో కొంత గౌరవంతో అభినవ భారత్ అని ఒకటి పెట్టుకున్నారు, ప్రజలకు ఏదో ఒకటి చేయాలని చెప్పినని. అదేవిధంగా రైతు వారి సెక్షన్లో వ్యవసాయం మన మన స్టేట్ అంటే వ్యవసాయం మీద ఆధారపడి ఉండిద్ది.
అవును
అట్లాంటిది దాని మీద మీరు అగ్రిమార్క్ అని పెట్టుకుని దాన్ని చేస్తూ ఉన్నారు. అట్లాగే ఇక్కడ ఆస్టోనా ద్వారా కొంతమందికి నీ శక్తి కొద్దీ ఎంతోమంది ఇక్కడ బతుకుదెరువు పొందుతున్నట్టే కదా, ఇవన్నీ చేస్తూ ఉన్నారు కదా.
అవును అవును.
ఎన్నికలు సమర్పిస్తున్న వేళ మీరు జనాలకి ఏం చెప్పాలనుకుంటున్నారు? రేపు పదమూడో తారీఖు వేయాలి ఓటు వాళ్ళు.
Choose the right candidate. నేను చెప్పేది ఒకటే, చూస్ the right candidate. ఇప్పుడు మన ముందు నేను నేను చూజ్ చేసుకునే నేను నేను జనార్దన్ చూజ్ చేసుకున్నాను. Why? Because ఇక్కడ పని చేయాలని చెప్పి నేను అనుకున్నాను. ఎందుకంటే దానికి కొన్ని రీజన్స్ ఉంటాయి. ఒక మనిషిని ఊరనే చూజ్ చేసుకోము, we have to think about it. ప్రతి ఒక్కరూ దాని గురించి ఆలోచించాలి. ఇప్పుడు అటుపక్క నేనే అవినీతిలో ఉన్నానని ఒక అతను చెప్తున్నాడు, ఆయన ఆయన నోటితోనే ఆయనే చెప్పారు. ఇక్కడ వచ్చేసరికి అన్నీ పోగొట్టుకున్న అతను రాజకీయం కోసం ఏదో ప్రజలకు ఏదో చేద్దామని ఈ అండ్ చాలా వరకు చేశాడు. చా ఒంగోలులో మేజర్ సమస్య అండర్ గ్రౌండ్ డ్రైనేజీ. దాని మీద రేపు నేను టీడీపీ అధికారంలోకి వచ్చినా వైసీపీ అధికారంలోకి వచ్చినా వాళ్ళతో పోరాడేది పోరాడేది అండర్ గ్రౌండ్ డ్రైనేజీ
ఇద్దరు వాగ్దానం చేశారు, ఇద్దరు మాట ఇచ్చారు చేస్తామని. ఇప్పుడు
చేస్తామని మాట ఇచ్చారు. చెయ్యకపోతే మాత్రం దాని మీద పోరాటం అనేది స్టార్ట్ అవుతుంది. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ అంటే ఇప్పుడు రాజకీయంలో ఎలా ఉంటుందండి, రాజకీయాలు ఎలా ఉంటాయంటే తప్పు జరిగిపోయినాక దాన్ని కరెక్ట్ చేస్తామంటున్నారు.
అభినవ భారత్ ద్వారా
ఆరోగ్యశ్రీ ఉంది, సమస్య వచ్చింది, దాన్ని పోయి హాస్పిటల్లో చూపించుకొని డబ్బులు ఇస్తామంటున్నారు. సమస్య ఎందుకు వస్తుంది? ఆ ఆ ఒక్క అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వల్ల చాలా సమస్యలు తగ్గిపోతాయి, ఆరోగ్యశ్రీకి కూడా బాగా మిగులుతుంది.
అవును,
అది ఎందుకు ఆలోచించట్లేదు? ముందు కరెక్టివ్ యాక్షన్ కాదు కదా, ప్రివెంటివ్ యాక్షన్ ఉండాలి. ముందు ముందే ఆపుకోవాలి దాన్ని, సమస్య రాకుండా. ఇప్పుడు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వల్ల దోమలు పెరగటం ఉండదు, మలేరియాలు, డెంగ్యూలు ఇలాంటి చాలా సమస్యలు పోతాయి, రావు. అప్పుడు ఆరోగ్యశ్రీకి మిగులుతుంది, అమౌంట్ మిగులుతుంది. ఇలాంటి ఒంగోలు చాలా ఉన్నాయి. ఇప్పుడు కర్ర రైతులు ఉన్నారు, కర్ర రైతులు చాలా సమస్యలు ఉన్నాయి ప్రకాశం జిల్లాలో. అవి లేవు. అవి దాటి మీద అసలు అసలు డైరీని అయితే నిర్వీర్యం చేశారు కంప్లీట్గా.
పూర్తిగా
డైరీ పోయింది, ఇంకా డైరీ మళ్ళీ రివైవ్ కాదు ఇక్కడ. వాళ్ళ చేతిలో నుంచి ఆల్రెడీ ఇచ్చేసి ఉంటారు వాళ్ళకి ఎన్నో సంవత్సరాలు. డైరీ రివైవ్ కాదు. నెక్స్ట్ గవర్నమెంట్ ఏదొచ్చినా కోఆపరేటివ్ సొసైటీని కూడా ఎత్తేసేటట్టే కనపడుతుంది ఏ గవర్నమెంట్ వచ్చినా. అంటే వాళ్ళకి బడ్డనైనవన్నీ వదిలించుకుంటున్నారు, బాగా ఇన్కమ్ వచ్చే వాటి ఇన్కమ్ వచ్చేవి మాత్రం జనరేట్ చేయట్లేదు. ఇప్పుడు ఏదన్నా ఒక ఒక కియా లాంటి సంస్థ వచ్చింది అనుకోండి, లేకపోతే ఇంకొక ఇప్పుడు వీళ్ళు తీసుకొచ్చిన సంస్థలు లాంటి వైసీపీ గవర్నమెంట్ తీసుకొచ్చిన సంస్థలు లాంటివి ఒకటి ఒకటి రెండు వచ్చినాయి అనుకోండి, మన జిల్లాకి కొంచెం ఎంప్లాయ్మెంట్ అయ్యిద్ది, జనరే రెవెన్యూ జనరేట్ అయ్యిద్ది, మున్సిపాలిటీ కొంత అమౌంట్ వస్తుంది. దానివల్ల కొన్ని కొన్ని అభివృద్ధి పనులు మనం ఇక్కడెక్కడే లోకల్గా చేసుకోవచ్చు.
డెవలప్మెంట్.
లోకల్ బాడీ నిర్వీర్యం చేస్తున్నారు. లోకల్ బాడీస్ లోకల్ బాడీస్ అనేవి పూర్తిగా కంప్లీట్గా వాళ్ళ చేతుల్లోంచి పవర్ తీస్తారు. లోకల్ బాడీస్ రివైవ్ చేయాలి. సమస్యలు చాలా ఉన్నాయి పోరాడాలనుకుంటే, అండ్ సమస్య పోరాడే వ్యక్తులు లేరు. యూత్ ఇంతకుముందు కాలేజెస్ ఉన్నాయి, ఇప్పుడు మన మంగం కాలేజ్ ఉంది, శర్మ కాలేజ్ ఉంది, చీరాల కాలేజ్ ఉంది, చిలకలూరుపేట కాలేజ్ ఉంది, గుంటూరు ర్యామ్ ల్యాంప్స్ ఉంది. వీటి నుంచి అక్కడ ఒక అరుగులు ఉండేవి, అరుగుల్లో డిస్కషన్ జరిగేది. ఆ డిస్కషన్ జరిగి ఆ డిస్కషన్ నుంచి ఒక ఫైర్ పుట్టేది, ఎవడికొకడికి ఎమోషనల్గా కనెక్ట్ అయ్యేవాడు, కనెక్ట్ అయ్యి లీడర్ ఎమర్జ్ అయ్యేవాడు.
అవును,
ఇప్పుడు చూస్తే ఆ కాలేజెస్ అన్నీ పోయి ఇప్పుడు ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చినాయి, కార్పొరేట్ కాలేజెస్ వచ్చినాయి.
ఉద్యమాలు, కార్పొరేట్.
సరే, ఇక్కడ ఏదన్నా జరుగుతుందా అలాంటి ఫైర్ పుట్టించే విషయం ఏదన్నా జరుగుతుందా అంటే ఇక్కడ ఫైర్ కాదు, ఇక్కడ గంజాయి, డ్రగ్స్, వీటి మీద యూట్యూబ్లు లేకపోతే రీల్స్ చేసుకోవటం, వీటి మీద ఎక్కువ యువత దృష్టి పెడుతున్నప్పుడు నీకు ఇంకా ఫైర్ పుట్టే డిస్కషన్ ఎక్కడుంది?
అవును,
పది మంది కూర్చొని దేశ రాజకీయాలు వీధి వీధి రాజకీయం నుంచి దేశ రాజకీయం దాకా మాట్లాడారనుకోండి, ఒకరి దగ్గర ఒక మంచి పాయింట్ వచ్చింది నోట్లోంచి, దాని నుంచి ఒక ఫైర్ వచ్చింది, కంటెంట్ బయటకు వచ్చింది, దాని నుంచి ఎవడికో కాలిద్ది, అబ్బా దీని మీద పోరాడాలనుకుంటాడు, ఆ అక్కడి నుంచి లీడర్ ఎమర్జ్ అవుతాడు.
ఇరవై మంది కూర్చుంటే ఒక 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 కంటెంట్ బయటకు వచ్చింది, ఏదో ఒకటి.
అది ఇప్పుడు జరగట్లేదు, అందుకే లీడర్షిప్ క్రైసిస్ వచ్చింది. దీనికి పోవాలంటే ఇంజనీరింగ్ కాలేజీలో కూడా మీ యువతకందరూ చెప్పేది ఏంటంటే start start discussing about politics at your classes, off the classes, around the classes. Start start all other activities like drugs and uh, Instas, reels, whatever it is.
మీరు చేయాలనుకున్నది రీచ్ బాగుంటుంది ఇన్స్టా ఈ సోషల్ మీడియాలో.
అవును, సమాజం గురించి కొద్దిసేపు మాట్లాడుకుంటే చాలు,
బట్ అది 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 మంచి మంచి కోసం చేస్తే అది బెటర్గా ఉంటుంది. అందుకే నేను ఇక్కడ రేపు ఏ గవర్నమెంట్ వచ్చినా మోరల్ మోరల్ పోలీసింగ్ అనేది ఒకటి స్టార్ట్ చేసి ఎక్కడెక్కడ ఈ గంజాయి పాకెట్స్ ఉన్నాయో వాళ్ళకి యూత్తోనే ఎవరైనా వాలంటరీగా వస్తే యూత్, లేకపోతే నేనే ఎవరినో ఒకరిని రిక్రూట్ చేసుకొని చేద్దాం అనుకుంటున్నాను. వాలంటరీగా రిక్రూట్ చేసుకొని లేకపోతే వాలంటరీగా వస్తే వాళ్ళని పట్టుకొని ఎక్కడెక్కడ ఈ ఈ డ్రగ్స్ని ఎక్కువ ఇచ్చేస్తున్నారు అనేది ఐడెంటిఫై చేసి అది పోలీసులకి ఇన్ఫామ్ చేసి పోలీసులతో పాటు మనం కూడా మోరల్గా వెళ్ళి వాళ్ళని కూర్చోబెట్టి చెప్పాలి. వాళ్ళని కొట్టడం కాదు చేయాల్సింది, they are spoiled kids అనో లేకపోతే ఇంకోటో ఏ దానివల్ల వచ్చే నష్టాలు ఏంటి అనేది కౌన్సిలింగ్ ద్వారా తీసుకొచ్చి కూర్చోబెట్టి చెప్పాలి.
జీవితం గురించి పాఠం.
ఇప్పుడు డ్రంక్ అండ్ డ్రైవ్ జరుగుతుంది, డ్రంక్ అండ్ డ్రైవ్ జరిగితే వాళ్ళని కొట్టట్లేదు కదా, మరి వీళ్ళని ఎందుకు కొడుతున్నారు?
భార్యనో అమ్మనో నాన్నో రమ్మంటారు.
ఎవరినో రమ్మంటారు, కౌన్సిలింగ్ ఇస్తారు. మరి గంజాయి వాళ్ళని ఎందుకు కొడుతున్నారు? పిల్లలు వాళ్ళు వాళ్ళు కొన్ని తెలు తెలుసుకోలేరు, ఆ తెలు ఏజ్ ఆ ఏజ్లో తెలుసుకోలేరు. వాళ్ళు చేయాల్సినవి చేయకుండా మిగతా వాటి మీదకి దృష్టి మళ్ళించారు. అది అది మన సమాజమే కదా మళ్ళించింది, డ్రగ్స్ కూడా మన దగ్గర నుంచే కదా వచ్చింది వాళ్ళకి. సో దాని మీద వర్కౌట్ చేయాలన్న ఆలోచన ఉంది నాకు.
ఇప్పుడు మీరు టీడీపీ పార్టీలో మీరు ఎలాంటి రోల్ ప్లే చేయాలనుకుంటున్నారు?
రోల్ అనే దానికంటే కూడా మనం వర్కౌట్ చేసుకుంటే వెళ్తున్నాం అనుకోండి, రోల్ అనేది ఆటోమేటిక్గా వస్తుంది. సాఫ్ట్వేర్లో ఎలా ఉంటుందంటే మాకు అలవాటు చేసింది సాఫ్ట్వేర్ కల్చరు లేకపోతే కార్పొరేట్ కల్చర్ అలవాటు చేసింది ఏంటంటే, నువ్వు మేనేజర్ అవ్వాలనుకుంటే మేనేజర్ రోల్ ముందే ప్రా ముందే చేసేయాలి. నువ్వు ముందు చేస్తేనే దాంట్లో సక్సెస్ అయితేనే నీకు మేనేజర్ రోల్, మేనేజర్ పోస్ట్ ఇస్తారు.
ఓకే,
ఆ రోల్ని మనం డిఫైన్ చేయలేము. ముందు ముందు మనం ఎత్తుకొని వర్క్ చేసుకుంటూ పోవటమే. తర్వాత అది అది అదే మన అదే మన దగ్గరికి వచ్చిందని నేను నేను నమ్ముతాను.
అదే మన ఇంటికి, అదే మన దగ్గరికి వచ్చింది.
ఒకవేళ రాలేదనుకోండి, it's nothing. మనం చేయాలనుకున్నాం, there are multiple things. Agmarks ఉంది, రేపు త్రీ మంత్స్లో స్టార్ట్ అవుతుంది రైతులకి. అభినవ్ భారత్ ఉంది, it is it is it is addressing large society. India మొత్తం అడ్రస్ చేస్తుంది, ఇండియా మొత్తం సమస్యల్ని ఏకతాటి మీదకి తీసుకొస్తుంది. నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో ఇది నెక్స్ట్ ఎలక్షన్స్కి సూపర్గా ఉంటుంది ఇది నా నా లెక్క ప్రకారం. సో వీటి మీద వర్కౌట్ చేసుకుంటూ ఉంటాం. అంటే there is a platform, అంటే మనకు ఒక వర్క్ చేసుకోవడానికి ఒక ప్లాట్ఫామ్ కావాలి. నాకు ముందు త్రీ ఫోర్ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. ఈ రాజకీయం అనే ప్లాట్ఫామ్ని నాకు ఇది నాకు సెట్ అవ్వదేమో అని నాకు ఏ క్షణాన్ని అనిపించినా కూడా I quit. నాకు నేను వెళ్ళిపోయి నేను ఇంకో ఇంకో ప్లాట్ఫామ్ వెతుక్కుంటా, ఇంకా బెటర్గా ఏదైనా ప్లాట్ఫామ్ ఉందా సర్వీస్ చేయడానికి. నేను సివిల్స్ ప్రిపేర్ అయ్యాను, that is missed, అది మిస్ అయింది. కానీ బట్ ఇంకా అక్కడి నుంచి నాకు సర్వీస్ ఓరియంటెడ్ వస్తూనే ఉంది మైండ్లో, అది తిరుగుతూనే ఉంటుంది అనమాట కంటిన్యూస్గా. సో ఈ ప్లాట్ఫామ్ కాబట్టి ఇంకో ప్లాట్ఫామ్ ఎత్తుకుంటాం, ఇంకో ప్లాట్ఫామ్. బట్ అల్టిమేట్గా గోల్ ఏంటంటే something you have to do for the society. మనం పోయేలోపు ఏదో ఒకటి చేసి పల మనం పో పోయేలోపు ఏదో ఒకటి చేసిపోవాలి.
సమాజానికి మనం మనం పోయిన చెప్పుకునేటట్టుగా, మనం తర్వాత చెప్పుకునేటట్టుగా, గుర్తుపెట్టుకునేటట్టుగా
మన ఆ తర్వాత తర్వాత గుర్తుపెట్టుకోవాలి, మార్పు కూడా రావాలి. గుర్తుపెట్టుకున్నా పెట్టుకో, మనల్ని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు.
ఎంతో కొంత
మనం చేసిన పని వల్ల మార్పు వచ్చింది అనుకోండి, that is super good thing కదా. అంతకంటే అచీవ్మెంట్ ఏముంటుంది?
సక్సెస్ఫుల్ లైఫ్ అనుభవించినట్టు.
అంత మంచి అచీవ్మెంట్ ఏముండదు కదా అసలు.
ఓకే
దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ కాన్సన్ట్రేషన్ కాన్సన్ట్రేట్గా వర్క్ చేస్తుంటాం మనం.
ఓకే ఓకే భాను గారు చెప్తా ఉన్నారు, ఏదైతే నేను రకరకాలుగా నా జీవితంలో మనం సమాజానికి మనం ఏం చేసాం అనేదే కంటెంట్తో నేను ఉద్యోగం చేస్తా ఉన్నాను. రొటీన్ లైఫ్, ఉద్యోగం నుంచి బయటకు వచ్చాను. మన రాష్ట్రం అంటే వ్యవసాయాధారిత ప్రాంతం, గుంటూరు జిల్లాలో ఎక్కువ వాటర్ ఫెసిలిటీ ఉంటాయి కాబట్టి అక్కడ ప్రజలకి కొంచెం మెరుగైన వ్యవసాయ మెలకువలు నేర్పుదాం అనుకున్నాం. కరోనా సమయంలో దాన్ని ఆగిపోయింది. ఆ తర్వాత ఫ్రెండ్ కోరిక మేరకు ఆస్టానా పెట్టున్నాను. ప్రస్తుతం ఇప్పుడు పొలిటికల్గా నేను పొలిటికల్గా అని చెప్పానంటే ప్రస్తుతం ఈ ప్రస్తుత ప్రభుత్వ పనితీరు బాగాలేదు. అందుకే గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు దామచర్ల జనార్దన్ గారు ఒంగోలుకు చేసినటువంటి అభివృద్ధి చూసే నేను జనార్దన్ గారికి ఇప్పుడు మోరల్ సపోర్ట్ చేస్తున్నాను. రేపు రెండు వేల ఇరవై నాలుగులో దామచర్ల జనార్దన్ గారు గెలిచిన తర్వాత కూడా నేను జనార్దన్ గారిని కూడా ప్రశ్నిస్తాను. నా అభినవ భారత్ అనేది ప్రశ్నించే దానికోసమే ప్రజావేదికగా పెట్టుకున్నది. అందుకేను ఏ ప్రభుత్వమైనా సరే తప్పనిసరిగా ప్రజలకి మేలు చేయాలి, మేలు చేయకపోతే ప్రశ్నించడానికి కూడా సిద్ధమే. అదేవిధంగా పాలిటిక్స్లో నా నాకు తగ్గట్టుగా నేను పనిచేస్తాను. పార్టీ అధిష్టానం గుర్తించి నాకు మంచి పదవి లేదని అప్పు చెప్తే ఆ పదవుల కోసం కూడా పనిచేస్తాను. ఒకవేళ నేను సక్సెస్ కాలేకపోతే నాకంటూ నెంబర్ ఆఫ్ వర్క్స్ అని వాటిలో నేను పనిచేసుకుంటాను అంటున్నాను. ఓకే సార్, మీరు అన్నట్టుగా పొలిటికల్గా కూడా మీరు మంచిగా రాణించి మీలాంటి వాళ్ళు ఏంటంటే కొంచెం రాజకీయాల్లోకి వస్తే పది మందికి ఉపయోగకరంగా ఉంటారని కోరుకుంటా ఉన్నాం.
నేను పదవులు అనలేదండి, పదవులు ఏం అవసరం లేదు,
వచ్చినప్పుడు తీసు పనిచేసేటప్పుడు ఆటోమేటిక్ పదవులే కదా ఇచ్చేది, ఇంకేమిస్తారు
పదవులు పదవులు ఏం అవసరం లేదు. మన ప్లాట్ఫామ్లో నా నేను అనుకున్న ఇప్పుడు డ్రైనేజ్ ఉంది, అది జరిగితే చాలు మనకి. లేకపోతే కర్ర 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 సమస్యలు ఉన్నాయి, అది జరిగితే చాలు.
దాని? నేనంటే నేను ఇప్పుడు మీరు పనిచేస్తున్న
పొగాకు సమస్యలు ఉన్నాయి, అవి జరిగితే ఆలోచన కూడా లేదు, అంత అంత కోరిక లేదు, ఆలోచన లేదు. మన పని మనం చేయటం.
ఓకే, మీరు చేపట్టబోతే ఏదైనా సరే సక్సెస్ఫుల్ కావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం సార్.
Thanks అండి, welcome.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.